Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందర్శాల గ్రామంలో సుధాకర్ గారితో ఉన్నాము, బొమ్మ సుధాకర్ గారితో ఉన్నాము.
బొమ్మ సుధాకర్.
సో వీరు ఇక్కడ ముఖ్యంగా హాఫ్ ఎకర్లో పచ్చిమిర్చి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా వీరు 1628 కలాష్వాల వెరైటీ ఎంచుకున్నారు. ముఖ్యంగా ఈ పచ్చిమిర్చి సాగు ఎందుకు ఎంచుకున్నారు, పచ్చిమిర్చి సాగులో వీరి యొక్క అనుభవము, వీరు చాలా 10 సంవత్సరాల నుండి వీరు సాగు చేస్తున్నారు కదా, 20 సంవత్సరాల నుండి పచ్చిమిర్చిలో వీరికి అనుభవం ఉంది.
20 సంవత్సరాలు.
కాబట్టి వీరిని ఈ పచ్చిమిర్చి సాగులో వచ్చే అనుభవాలు, వీరి యొక్క ఎటువంటి మనకు మందులు వాడుతున్న ఎటువంటి విత్తనము, సస్యరక్షణ చర్యలు, వీరి యొక్క అనుభవం పూర్తిగా అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల అనుభవం?
నేను వ్యవసాయం 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి 20 సంవత్సరాల నుండి ఇదే పచ్చిమిర్చి పెట్టుకుంటూ వస్తా.
ప్రతి సంవత్సరం ఎంత వేస్తారు మీరు?
ప్రతి సంవత్సరం అరెకరం, అరెకరానికి మించి వేయం.
6 ఎకరాలు. ఒక పచ్చిమిర్చినా ఇంకేమైనా వేరే పంటలు వేస్తారా?
వేరే అంటే పత్తి ఉంది, పత్తి 6 ఎకరాలు, వరి ఓ ఎకరం ఇట్లా వేస్తాం.
పత్తి ఎన్ని ఎకరాలు వేస్తారు? తర్వాత హాఫ్ ఎకర్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయరు.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి 6 ఎకరం, ఎండుమిర్చి వేసిన
ఎండుమిర్చి హాఫ్ ఎకరు, పచ్చిమిర్చి హాఫ్ ఎకరు.
6 ఎకరం ప్రతి సంవత్సరం వేస్తాం.
పచ్చిమిర్చి వేయడానికి కారణం ఏంది మీరు?
పచ్చిమిర్చి ఇది దీనిలో లాభాలు ఎక్కువ ఉంటాయి. మనకు డబ్బులు వెంట వెంటనే కోసిన వెంటనే డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి.
ఇక అది ఆ ఎండుమిర్చిది ఎట్లుంటుంది అంటే అది కొట్టి కొట్టి పొయ్యినాక రావచ్చు పోవచ్చు. దీనిది అట్లా ఉండదు. పచ్చిమిర్చికి వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది, మన క్రాప్లో మంచిగా వస్తుంది, మార్కెట్ కూడా ఇప్పుడు మంచిగా ఉంటుంది, లాభాలు ఎక్కువ ఉంటున్నాయి.
ఓకే,
అందుకొరకు పచ్చిమిర్చిని ఎన్నుకొని ఇక డబ్బులు లేవు అనే సమస్య లేకుండా ఉంటుంది.
ఉంటుంది మీకు ప్రతి 10 వారం రోజులకు డబ్బులు వస్తాయి.
ఇది డబ్బులు వస్తాయి. ఇది కోసుకుంటూ ఆ పత్తి పంటకు వాటికి మేము పెట్టుబడి పెట్టుకోవడానికి అలకగా ఉంటుంది కాబట్టి డబ్బుల్లో ఇబ్బంది ఉండకుండా ఈ వెరైటీ వేసుకుంటాము.
వాటికి పెట్టుబడి పెట్టుకోవాలి.
ఇందులో పచ్చిమిర్చిలో ఈ 1628 అనేది కలాష్ వాళ్ళది 3 సంవత్సరాల నుండి వేస్తున్నాం. ఈ 1628 మేము ఫస్ట్ ఏమేసేది దిశ వేసేది, అప్పుడు అది ధృవ అనేది ఎక్కువ వేసేది. ఆ ధృవ తర్వాత దిశ వేసినాం. దిశ తర్వాత మాకు నమ్మకమైంది ఏంటంటే ఈ 1628 క్రాప్ విషయంలో మంచిగా వస్తుంది, తెగుళ్ళు రావు, తర్వాత ముడత తక్కువ, వైరస్ కంట్రోలు, మార్కెట్లో ఇది కాయ సైజు మీడియం ఉంటుంది, కారం మీడియం ఉంటుంది, కలర్ కూడా బాగుంటుంది. పోగానే మా ఎన్ని వెరైటీలు ఉన్నా మా వెరైటీ వేయనాకనే ఈ వెరైటీ వేయనాకనే వేరే వెరైటీకి మొగ్గు చూపుతారు.
ఫస్ట్ మీది తీసుకుంటున్నారు.
అందుకొరకే ఈ 1628ని ఎంచుకున్నాం. దిగుబడిలో బాగుంటుంది, నల్లిలో ఈ రోగాలలో తట్టుకునే శక్తి ఈ మొక్కకున్నది. అన్ని విత్తనం.
ఇప్పుడు ఇది మీరు ఎప్పుడు వేసిండ్రు, ఎన్ని రోజుల తోట ఇది, ఏ మంత్లో?
ఇది సెప్టెంబర్లో వేసినాం, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వేసినాం.
సెప్టెంబర్లో. మీరే నారు పోసుకున్నారా?
మేమే జూన్లో ఫస్ట్ వీక్లో నారు పోసినాం.
జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో నాటు వేయాలి. కానీ ఈ సంవత్సరం వర్షాలు ఇబ్బంది పెట్టుడు చేత కొద్దిగా నారు లేట్ అయింది.
అంటే మీకు ఎన్ని నెలలు, 2 నెలలు నారు దాటిందా?
2 నెలలు అయింది, 60 రోజులు అయింది.
అంతే కదా, జూన్ జూలై అంటే 60 రోజుల నారు.
మేము ముదిరిన నారు వేసినాము.
కొద్దిగా ముదిరిన నారే వేసిండ్రు లేకుంటే జనరల్గా 35 రోజులు 40 రోజుల నారు వేసుకోవాలి.
మేము ఎప్పుడు 40-50 రోజుల నాటేసేది, కానీ 60-65 రోజుల నాటేసడం వల్లనే కొంచెం తోట కూడా తేడా ఉన్నది.
ఇప్పుడు 60 రోజులు తోట కూడా ఇబ్బంది తేడా ఉన్నది. అదే లేత తోట లెక్క 45-50 డేస్ ఏదైతే నారు వేస్తారో దాన్ని దీన్ని కంపల్సరీ.
ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం లేత తోట లెక్క లేదు. అప్పుడు మనం చూసింది అది ఆయన లేటుగా పోసుకున్నాడు, ఆయనది బాగున్నది, అది మాది కొంచెం ముదురు.
ఇందులో మీకు వచ్చిన సమస్యలు ఏంది? మనకు
ఇందులో మాకు ఈ సంవత్సరము కొద్దిగా వైరస్ అటాక్ అవుతుంది, కొమ్మకొల్లుతోని బాధపడతాను.
ఓకే,
కొమ్మకుళ్ళు కంట్రోల్ ఉండాలంటే కొమ్మకుళ్ళు చాలా హెవీగా ఉండే.
వచ్చిందా ఇందులో కొమ్మకుళ్ళు?
ఇప్పుడు
ఇప్పుడు ఏం స్ప్రే చేసిండ్రు మరి? ఇప్పుడైతే దాదాపు లేదు, 90% కంట్రోల్ అయింది.
మేము కొమ్మకొల్లు వచ్చేకి విశ్వమ, విశ్వమ అదే నెంబర్ 1.
విశ్వమ్మ అదేమ్మా, ఏం కంపెనీ, ఏమంది అది?
ఏం కంపెనీ అన్నది నేను కెమికల్ షాప్లో తెచ్చిన, అది బాగా దాంతోనే కంట్రోల్ ఉన్నది.
ఓకే, కెమికలేనా? షాప్లో తెచ్చిండ్రా? అది బాగా పనిచేసిందా? ఎంత అది? ఎంత మనకు లీటర్, హాఫ్ లీటర్ ఎంత పడుతుంది?
పావు లీటరు 1200 రూపాయలు తీసుకున్నారు షాప్లో.
పావు లీటర్ 1200. ఎంతకు వస్తుంది డోసేజ్?
ఒక ఎకరానికి కొట్టేసినాం, కంట్రోల్ అయింది.
ఒక ఎకరానికి. కంట్రోల్ అయిందా? ఎన్ని రోజుల్లో మీకు రిజల్ట్ కనబడ్డది?
ఇప్పుడు మేము కొట్టి 15 రోజులు 20 రోజులు అవుతుంది, మళ్ళీనైతే రాలే.
రాలే, మళ్ళీ రాలే.
అంతకుముందు నాటి కొట్టిన, అది క్యాబ్రో టాప్ కొట్టిన, గెలీలే సెన్సా కొట్టిన, గొడివా సూపర్ కొట్టిన, ఏ ఇంకా ఎన్నో ఎన్నో కొట్టి అది కొడితే నాకు కంట్రోల్ అయితే ఉన్నది.
ఫంగిసైడ్ గెలీలియో వెయిట్గా. ఎక్కడ తెచ్చింది? ఇక్కడ షాప్లో ఉందా? చెన్నూరులో ఉందా?
చెన్నూరు షాపులనే, చెన్నూరులే గెలియలే అది దాంతోనైతే కవర్ అయింది.
చెన్నూరు షాప్లో ఉందా? ఓకే, దాంతో కవర్ అయిపోయింది. ఇక ముడత వైరస్ ఇవి కూడా
ఇక ముడత అనేది ఫస్ట్ మేము మోనో ఎస్పేట్ వాడినాం. తర్వాత అప్పుడు కొంచెం సైడ్ పెద్దగా అయిన తర్వాత ఇంకొకటి బుల్ అనేది దొరికింది మాకు, అది ఆర్గానిక్, అది కొడితే బాగా పనిచేసింది. తర్వాత ఇక ఈ దోమకని ఎస్ఎల్ఆర్ డిసైడు, తర్వాత ఇక అలాంటివి కొట్టుకుంటూ మెల్లమెల్లగా వస్తున్నాం వీడికి.
ఇవన్నీ డిసైడ్ ఇవన్నీ వాడు. ఇప్పుడు ఇందులో ఎరువులు ఎట్లా మీరు ఏ ఎరువులు?
ఎరువులకు వచ్చేసరికి ఫస్ట్ నాటు పెట్టిన 15 రోజుల డిఏపి వేస్తాం. డిఏపి వేసినాక మళ్ళీ 15-20 రోజులు నెలగా లోపు మళ్ళీ 20-20 వేసినాం. తర్వాత ఇంకొకసారి 28 వేసినాం. 3 సార్లు వేసినాం ఇప్పుడు దీనికి ఇప్పటి వరకు.
3 సార్లు ఎరువులు వేసింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మీకు జూలై ఆగస్ట్ అంటే జూన్ జూలై ఆగస్ట్లో పెట్టిండ్రు. సో అక్టోబర్
సెప్టెంబర్లో పెట్టి, ఆగస్టు సెప్టెంబర్లో పెట్టినాం.
అంటే దాదాపు బాగా మరి 80 డేస్తో నారు పెట్టిండ్రా మీరు? ఇప్పుడు జూన్లో నారు పోసుకున్నారు first year, June July 2 నెలలు, ఆగస్టు
ఆగస్టు, June, July, ఆగస్టు 3 బాగా అయింది. 80 డేస్ అయింది.
80 డేస్ నారు పెట్టిండ్రు. అంటే ఆగస్టు 15 అయినా మనకు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్, ఇప్పుడు 3 నెలల ఇది 3 మంత్స్ క్రాప్.
80 డేస్ అయింది. 3 నెలలు అవుతుంది.
ఈ నాటినప్పటి 3 మంత్స్ క్రాప్.
3 మంత్స్ 3 మంత్స్ అవుతుంది.
ఇందులో ఇప్పటివరకు మీరు హాఫ్ ఎకర్లో 3 మంత్స్లో ఎన్ని క్వింటాల దిగుబడి, ఎన్ని రోజులకు కటింగ్ చేసిండ్రు?
హాఫ్ ఎకర్లో ఈ సంవత్సరం కొద్దిగా డెవలపింగ్ తక్కువ ఉన్నది.
ఓకే,
అయినా కానీ నేను 18 క్వింటాళ్ళు క్రాప్ తీసిన ఇప్పటికి.
ఇందులో ఎన్ని కటింగ్లు అయినాయి 3 నెలలు?
రెండు కటింగ్లు చేసిన.
3 నెలల్లో 3 నెలలు రెండే కటింగ్లు అయినాయా?
రెండు అంటే ఫస్ట్ వర్షాల చేత ఇది డెవలప్ కాలే, గ్రోత్ రాక లేటుగా వచ్చింది అన్నట్టు ఈ సంవత్సరం.
మొత్తానికి గ్రోత్ రాలే అన్నట్టు దాదాపు ఓహో, తర్వాత ఓన్లీ 2 కటింగ్లే చేసిండ్రు.
2 కటింగ్లు వేసిన, 15 రోజులు 2 కటింగ్లు వేసిన.
ఎంత గ్యాప్తోని? 20 రోజుల గ్యాప్తో, 15 రోజుల గ్యాప్తో ఓన్లీ 2 కటింగ్లు అయినాయి. 2 కటింగ్లు ఎంత వచ్చింది?
9 9 18 క్వింటాలు వచ్చింది. అట్లా ఫస్ట్ ఒక
18 క్వింటాలు వచ్చింది. ఏం రేటు దొరికింది మీకు?
ఫస్ట్ 49 అమ్మిన, సెకండ్ 40 అమ్మిన.
ఓహో, మంచి వచ్చింది మీకు. దాదాపు పెట్టుబడి ఎప్పుడో వెళ్ళిపోయినట్టే దాదాపు.
ఎన్నడో పోయింది అది.
ఇప్పుడు వచ్చేంత మీకు లాభమే. ఓకే, ఇది ముడతకు వాటికి అన్నిటికీ తట్టుకుంటుంది కదా వెరైటీ అయితే?
ముడత, నల్లి, వైరస్ కొంచెం చాలా వరకు అన్ని వెరైటీల కన్నా ఇది తట్టుకునే శక్తి ఉన్నది.
అంటే తట్టుకునేసి అంతే అది కంపల్సరీ వస్తుంది, కానీ తట్టుకుంటుంది.
పూర్తి రాదని చెప్పడానికి ఆస్కారం లేదు అనద్దు, కానీ తట్టుకునే శక్తి ఏ మందు కొట్టినా రెస్పాన్స్ అవుతుంది.
వెంటనే రెస్పాన్స్ అవుతుంది, తగ్గిపోతుంది.
అది పక్కకున్నది ఆ తోట, అది రెస్పాన్స్ అయితే లేదు, ఇది రెస్పాన్స్ అవుతుంది, రెస్పాన్స్ అవుతుంది దానికి.
మందు కొట్టిన వెంటనే రెస్పాన్స్ అవుతుంది. ఇది దూరం ఎంత వేసుకున్నారు?
ఇది
చాలుకు చాలు మొక్క
చాలుకు చాలుకు 18 16 ఇంచులు మొక్కకు మొక్కకు ఉంటుంది. ఇట్లా 32 ఇంచులు.
32. అంటే మీకు అరక అది ఇది వదులుతారా?
అరక తోలుతాము, గుంటుకు కొడతాము, ఆ గుంటు కొట్టి గడ్డిలు తీసేసుకుంటాము, బోజ కొట్టుకొని కాలువల ద్వారా నీళ్ళు
దాని ప్రకారం మీకు ఎన్ని ప్యాకెట్లు ఇందులో మీరు నారు పోసుకున్నారు? మీకు ఇందులో మొక్కలు ఎన్ని పట్టినాయి దాదాపు?
అరెకరానికి 6 ప్యాకెట్లు 7 ప్యాకెట్లు పోస్తాము. ఇంచుమించు 5,000 నుండి 6,000 పెడతాం అరెకరానికి.
అరెకరానికి 5,000 నుండి 6,000 మొక్కలు. అంటే ఒకటే నాటుతారు కదా?
5,000.
నాటే ఒకటే నాటుతారు.
నాటిది ఒకటే మొక్క నాటుతాం.
మీ కటింగ్ ఫస్ట్ కటింగ్ ఎన్ని అంటే మీకు ఈసారి కొంత ఇబ్బంది అయింది వర్షాలకి.
ఈసారి ఇబ్బంది అయింది కానీ నెల లోపేస్తుంది.
జనరల్గా మీకు లాస్ట్ ఇయర్ కూడా వేసిండ్రు కదా, లాస్ట్ ఇయర్ ఎప్పుడు వేసిండ్రు? క్రాప్ ఎప్పటి వరకు తీసుకున్నారు?
జూన్ ఫస్ట్ వీక్లో నారు పోసినాం, జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో నాటేసినాం, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కొయ్యనే కోసినాం. అది నెల లోపే వచ్చింది పెట్టినాక.
1 మంత్కి మన క్రాప్ ఫస్ట్ కటింగ్ 1 month crop.
కంపల్సరీ వస్తుంది 1 మంత్కు. కాకపోతే ఈ సంవత్సరం వర్షాల ద్వారా కొంచెం ఇబ్బంది, అటు ఇటు ఇబ్బంది అయింది కానీ అట్లున్నది.
కొద్దిగా అదే వాతావరణం వల్ల కొంత అటు ఇటు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇందులో మీకు ఇప్పుడు ఇది ఈ తోట ఎప్పటి వరకు ఉంటుంది అనుకుంటారు? మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా, ఈ ఎప్పటి వరకు ఈ తోట ఉండగలుగుతుంది? ఇంకా ఏప్రిల్ వరకు ఇదే.
ఏప్రిల్ వరకు ఉంటుంది.
ఒకవేళ మనం ఇప్పుడు ఎవరైనా మిర్చి వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి రైతులు వేసుకోవచ్చా?
నా అనుభవం ప్రకారం, నా 20 సంవత్సరాల అనుభవం ప్రకారము కలాష్ వాళ్ళది 1628 అనే నెంబరు తీసుకొని ఇప్పుడు వేసుకుంటే మస్తుగా వస్తుంది.
ఇప్పుడు నారు నారు పోసుకోవాలి.
నారు పోసుకోవాలి,
పోసుకొని నెక్స్ట్ మంత్ మనకు డిసెంబర్లో అట్లా పెట్టుకుంటే, అంటే జనవరి మనకు క్రాప్, ఫిబ్రవరి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
అట్లా వేసుకుంటే
ఫిబ్రవరి మార్చ్ రాగానే విపరీతంగా టెంపరేచర్ ఎండలు ఉంటాయి ఏప్రిల్ మేలో, తట్టుకుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు రైతులకు.
ఈ టెంపరేచర్కు తట్టుకునే శక్తి దీనికి ఉన్నది, ఇబ్బంది ఏమి ఉండదు.
మనం మళ్ళీ తర్వాత ఆగస్టు వరకు కూడా మనం దాన్ని చేసే మందులు సస్యరక్షణ చర్యలు బట్టి రైతు యొక్క ప్రాక్టీస్ని బట్టి మనకు వస్తుంటుంది. ఓకే, ఎవరైనా రైతులు అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
వేసుకోవచ్చు. ఇది
ఇక్కడ మీ ఊర్లో కూడా చాలా మంది వేస్తుంటారు కదా, ఇది చాలా వరకు వేస్తారు.
చాలా వరకు వేస్తారు.
ఇంకా మీకు ఇప్పుడు ఆ ఎండుమిర్చి అదేం వెరైటీ వేసిండ్రు అందులో?
అది కార్తికేయ సీడ్ వాళ్ళది సూరజ్ 19 అని వేసినాం.
అది వేసిండ్రు, ఎండుమిర్చి పర్పస్ వేసిండ్రు.
కొత్తగానే వేసినాం. అది
ఈ సీడ్ మీరు ఇంతకుముందు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు
3 సంవత్సరాల నుండి వేస్తున్నాం. 3 సంవత్సరాల క్రితం కొత్తగా తెచ్చినాం, కంపెనీ నుండే కొత్తగా వచ్చింది.
తెచ్చిన కొత్తగా వచ్చింది.
మేము ట్రయల్ కానీ వేసినాం, చాలా బాగుండే, దాన్నే వాడుతున్నాం. చాలా అందరూ ఈ చెన్నూరు మండల్లో దీన్ని వాడుతున్నారు.
చాలామంది ఎంత మీకు ఇది కారం ఎట్లుంటుంది? సైజు, పొడవు, కలరు, కారం ఎట్లుంటుంది?
3 ఇంచుల పొడవుకు తగ్గకుంటుంటుంది, మీడియం కారం ఉంటుంది, బాగా హెవీ ఉండదు, బాగా తక్కువ ఉండదు, మీడియం కారం ఉంటుంది, వైట్ ఉంటుంది, మార్కెట్కు అనుకూలంగా ఉంటుంది.
మీడియం కారం, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
మార్కెట్లో అయితే ఈ కాయ పోయిందంటే అల్కా ఇది పోయినాకనే వేరే ఏదైనా పోతుంది.
ఓకే. మరి ఇప్పుడు మీకు హాఫ్ ఎకర్ వేసిండ్రు, 3 years నుండి ఇదే ఎకర్ వేస్తున్నారు. పచ్చిమిర్చిలో 20 సంవత్సరాల అనుభవం ఉంది. హాఫ్ ఎకర్లో మంచిగా డబ్బులు మీకు ఆదాయం వచ్చింది. మరి హాఫ్ ఎకర్ కాకుండా ఇంకా పెంచి ఎకరం 2 ఎకరాలు వేయవచ్చు కదా, హాఫ్ ఎకర్ ప్రతి సంవత్సరం ఎందుకు సాగు చేస్తున్నారు?
హాఫ్ ఎకరం ఎందుకు వేస్తామంటే ఇప్పుడు మార్కెట్లో ఒడిదుడుకులు ఉంటాయి. మొన్నటి వరకు 40 పోయింది మిర్చి, ఇవాళ 25 పోతుంది.
25
అలాంటి అప్పుడు కొంచెం కోతుడు కోసుడు అవి పెట్టుబడి అంటే చాలా ఇబ్బంది అవుతుంది, కానీ స్ప్రే ఉంటుంది.
ఇబ్బంది, మందులు స్ప్రే చేయడము, కటింగు, కూలీలు ఇవన్నీ కొంత ఇబ్బంది అవుతుంది.
కూలీల ఇబ్బంది కూడా మా కాడ చాలా తక్కువ,
అంటే కూలీలు దొరకరు.
దొరకరు. మేము అటు మహారాష్ట్ర పోయి తీసుకొచ్చుకొని పని చేయించుకోవాలి.
ఇబ్బంది అవుతుంది. అందుకని మీకు కూలీలను బట్టి అనుకూలం బట్టి వేసుకుంటారు.
అందుకొరకు అనుకూలాలను బట్టి మన పరిస్థితిని బట్టి అన్ని విధాల వేసుకుంటాను.
మనకు రేటు కూడా మనకు వేసుకుంటాం.
మనకు ఇంతంత లాస్ అయినా తట్టుకోవాలా, లాభమైనా తట్టుకునే విధంగా పోవాలి.
మనం ఇదే తట్టు పోవాలి. ఏదో వస్తుంది బాగుందని చెప్పి ఎకరాలకు ఎకరాలు వేయకుండా లాస్ అయ్యే ఇబ్బంది అవుతుంది.
వేస్తే లాస్ అయినాక బాధపడితే ఏమొస్తుందని ఇంత వేసుకుంటాం అంతే.
దాని దృష్టిలో పెట్టుకొని ఉంటారు. ఓకే, మీరు 15-20 సంవత్సరాన్ని పచ్చిమిర్చి సాగు
10-20 సంవత్సరాలు అవుతుంది, 15 అననే అనద్దు, 20 సంవత్సరాలు.
20 years. ఎప్పుడైనా 20 సంవత్సరాలలో ఎప్పుడైనా నష్టపోయినరా పచ్చిమిర్చిలో?
ఒక్క సంవత్సరము నష్టపోకటి అనేది ఉండదు.
ఉండదు, పెట్టుబడి అట్లా వెళ్ళింది, ఏం లాభాలు రాలే.
కాకపోతే పెట్టుబడి వరకు వెళ్తాయి కానీ లాభాలు అనేది రాలే. ఎందుకైంది అంటే కొంచెం ఎండల్లో నారు పోసినాం తొందరపడి, ఆ వైరస్ అనేది అటాక్ అయింది.
వైరస్. ఓకే ఓకే.
అవి
ఇది ఎప్పటివరకు మనం ఫిబ్రవరి వరకు వేసుకోవచ్చా, నాటుకోవచ్చా?
ఫిబ్రవరి వరకు నాటుకోవచ్చు.
ఇక ఫిబ్రవరి తర్వాత వేయవద్దు, ఎందుకంటే మీరు అన్నట్టు ఎండలు ఉంటే అప్పుడు నారు కూడా బతకదు కదా, వేస్తే కూడా ఫిబ్రవరి వరకు మనం వేసుకోవచ్చు.
హెవీ ఎండలు వస్తాయి కాబట్టి బతకది. అట్లా
ఓకే, సమ్మర్లో కూడా మంచిగా వచ్చే.
మంచి క్రాప్ ఉంటుంది, సమ్మర్లో కూడా బాగానే ఉంటుంది.
ఓకే. సో ఇంకేమైనా చెప్తారా రైతులకు?
అంతే మనకు తెలిసిందైతే అంతే.
మొత్తానికి రైతు వేసుకోవచ్చు, మంచి వెరైటీ పచ్చి వేసుకోవచ్చు.
ఈ వెరైటీ అయితే వేసుకోవచ్చు అనేది చెప్పగలరు.
సో ఇది మనకు ముఖ్యంగా చెప్పేది. నేను ఇంతకుముందు గత 2-3 వీడియోలో కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. ప్రతి వీడియోలో ఇది ముఖ్యంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే రైతులు చాలా రకాల క్రాప్స్ వేస్తున్నారు, పంటలు వేస్తున్నారు, ఎండుమిర్చి వేస్తున్నారు. మరి పెట్టుబడి లేకుండా వేరే రకాల పంటలు కొంత నష్టపోవడం జరుగుతుంది. రైతు ఏం చేయాలనేది దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను ఈ గత 15 రోజుల నుండి మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా కలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పచ్చిమిర్చి వేసే రైతుల దగ్గరికి. కాబట్టి ప్రతి రైతు చెప్పేది అదే, మీ వెరైటీని మీ ప్రాంతాన్ని బట్టి, మీ మార్కెట్ని బట్టి, మీకు అందుబాటుని బట్టి వెరైటీ ఎంచుకోండి. వీరి అనుభవం మాత్రము ఇక్కడ వేసే రైతులు మాత్రం ఈ వెరైటీ బాగుందని చెప్తున్నారు, వెరైటీ ఎంచుకోండి. బట్ పచ్చిమిర్చి అనేది కంపల్సరీ కొంత మీరు మీ స్తోమతను బట్టి వేసుకోండి. వేసుకుంటే మీకు కొంత ఆదాయం అనేది రావడం జరుగుతుంది. మనం పూర్తిగా 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు ఎండుమిర్చి వేసి దాని వెనుక మందులు, స్ప్రేలు, పెట్టుబడులు, కూలీలు, చాలా మంది రైతులను ప్రత్యక్షం చేయడం జరిగింది. రైతుకు బాధ అయితే లోపల ఉంచుకుంటాడు, బయట చెప్పలేడు. అటువంటి సంఘటనలు కూడా నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు పచ్చిమిర్చి సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. సో ధన్యవాదాలు.